హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఉల్లిగడ్డ పప్పు ఎలా వండుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మనం ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవాలంటే తక్కువ వేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అండి. తర్వాత ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు వేసుకోవాలి. చూసారా, వేడైపోయింది ఆయిల్. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి మంచిగా ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, తొందరగా ఉడుకుతుంది. సాల్ట్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. చూసారా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఆ తర్వాత 2 టమాటోలు చిన్న ముక్కలుగా చేసుకొని వేయాలి. తర్వాత మనం నానబెట్టుకున్న పప్పు వేసుకోవాలండి. మనం ఏ పప్పు వేసుకోవాలనుకుంటే ఆ పప్పు వేసుకోవచ్చండి, మన ఇష్టం. తర్వాత కారం వేసుకోవాలండి. మనం ఎక్కువ కారం తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువగా తినాలనుకుంటే తక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ కొద్దిగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే బాగోదు, కర్రీ టేస్ట్ పోతుందండి. కొన్ని వాటర్ వేసుకోవాలి, పప్పు ఉడికేంత వరకే వేసుకోవాలండి. చూసారా, మంచిగా మసులుతుంది. కర్రీ దగ్గరికి రానివ్వాలండి. కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా సూపర్గా ఉంటుందండి. మనం ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా వండుకోవచ్చు. మనం 10 మినిట్స్లో 15 మినిట్స్లో అయిపోతుందండి కర్రీ. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. చూసారా, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. నచ్చితే ట్రై చేసి చూడండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.